Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. AP DSCకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ DSCలో మనకు 6100 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పటికీ నిరుద్యోగుల నుంచి బగ్గున అక్కడ ఆందోళన ప్రారంభమైంది. మరి నోటిఫికేషన్ మళ్ళీ రద్దవుతుందా? మెగా DSC అని అన్నారు బొత్స సత్యనారాయణ గారు. మరి మెగా DSC ఏది? ఇవాళ నిరుద్యోగులు నిలదీస్తున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మంటలు చెలరేగుతున్నాయి. దీనికి సంబంధించి లైవ్ అప్డేట్ సమాచారం మనం తెలుసుకుందాం, ఓకేనా? సో let ఏపీలో సుమారుగా 30,000+ టీచర్స్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ప్రభుత్వం ఏదో అడపాదడపగా అన్ట్రైన్డ్ DSC అట, పైగా అప్రెంటిస్ విధానం అట. మరి డిఎడ్ చేసినటువంటి వాళ్ళు, బిఎడ్ చేసినటువంటి వాళ్ళు అభ్యర్థులు ఏం కావాలి, మిగతా విశేషాలు ఇలా అంటే ఖచ్చితంగా మెగా DSC ఇయ్యాల్సిందే. ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తూ లేదా ఇదే నోటిఫికేషన్లో మిగతా పోస్టులన్నింటినీ కూడా కలిపి మెగా DSCగా మారుస్తూ మళ్ళీ తిరిగి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆందోళనలు చెలరేగుతున్నాయి. మొత్తానికి ఎనీవే DSC teacher ఉద్యోగాలు లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులకు నేను ఇచ్చేటువంటి best opinion and suggestion. So DSC notification అయితే రిలీజ్ అయింది. ఎగ్జామ్ ఇప్పట్లో జరుగుతుందా లేదా అంటే జరిగేటువంటి ఛాన్స్ చాలా తక్కువ మొత్తంలో కనబడతా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ మనకు వచ్చేటువంటి ఆస్కారం చాలా 100కి 1000% ఎక్కువ ఉంది. సో ఇప్పటికే TET notification release అయింది. దానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా కొనసాగుతుంది. టెట్ అభ్యర్థులు రిజల్ట్ రిలీజ్ అయ్యాకనే DSC exam conduct చేస్తామని ముఖ్యాంశాలు మెయిన్గా DSCకి సంబంధించి ఇంపార్టెంట్ ఏది, నోటిఫికేషన్ PDF జిల్లాల వారీగా, స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీని, SGT వేకెన్సీని, ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉంటాయి, ఈ షార్ట్ టైంలో మీరు ఎటువంటి బుక్స్, ఎటువంటి ప్రీవియస్ పేపర్స్, ఎటువంటి సలహాలతో ముందుకెళ్తే సక్సెస్ అవుతారో, అలాగే ఏపీలో జరుగుతున్నటువంటి ఆందోళన పట్ల నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆవేదన గురించి వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు AP DSC ఈ చిన్న నోటిఫికేషన్ 6100 ఉద్యోగాలు సరిపోతాయా? మరి నిరుద్యోగులు 1000 కళ్ళతో ఎదురు చూశారు. మరి ఇది నిజంగా సమంజసమేనా? దీనికి సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.